Madam, ఈ గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ శ్రీకాళహస్తిలో జరిగిన డెవలప్మెంట్ గురించి చెప్పండి మేడం.
అపోజిషన్ పార్టీ వాళ్ళు కావాలని డెవలప్మెంట్ జరగ జరగలేదని కావాలని బురద చల్లుతున్నారు. మేము గెలిచిన ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మాకు అవకాశం ఉంది త్రీ ఇయర్స్, because ఈ టూ ఇయర్స్ కోవిడ్ అని మనం తీసేస్తే, శ్మశానం అనేది ఇంత పెద్ద పట్టణానికి మున్సిపాలిటీకి ఒక శ్మశానం లేదండి.
Covid. ఓకే.
కాళహస్తి మున్సిపాలిటీకి శ్మశానం లేదు. నాన్న ఏంటంటే ప్రచారం తిరిగేటప్పుడు ఎంతోమంది నాన్నని అడగటం జరిగింది. మేము చాలా టైమ్స్ మేము అర్జీలు ఇవ్వటం జరిగింది. మేము బాడీస్ని మోసుకొని వెళ్ళేటప్పుడు పందులు తిరుగుతున్నాయి. మేము ఎన్నోసార్లు స్లిప్ అయి పడిపోయి, ఎందుకంటే బురదలో స్లిప్ అయి పడిపోయి బాడీ కూడా పడిపోవటం జరిగింది. ఇట్లా Kalahasti టౌన్లో ఎంతోమంది బాడీలు మోసేటప్పుడు ఇట్లా ఇబ్బందులు జరుగుతున్నాయంటే ఇప్పుడు నాన్న మాట ఇచ్చారు, నేను గెలిచిన కొత్త కొత్తలో ఫస్ట్ పని నేను శ్మశాన వాటికే నేను పూర్తి చేస్తానని చెప్పి ట్వెల్వ్ ఎకర్స్ క్లీన్ చేసి దానికి ఫ్లడ్ వాల్ కట్టి ఫోర్ ఫేసెస్గా నేను డెవలప్ చేస్తాను.
Okay.
ఫస్ట్ ఫేజ్ రీసెంట్గా ఓపెన్ చేశారు, మీరు మీడియాలో కూడా వచ్చింది అది.
ఓకే.
ఫస్ట్ ఫేజ్ డెవలప్ చేశారు. ఇది ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు కాళహస్తి పట్టణంలో, మీరు జనాలు అయినా చెప్తారు.
Okay.
అదొక డెవలప్మెంట్. నాలుగు వీధుల అండర్ గ్రౌండ్ కేబుల్ కొన్ని కోట్లు పెట్టి అది చేసాం. అది చాలా మంది ఇంపాసిబుల్ వర్క్ అది. అది ఎక్కువ రష్ ఉండే ఏరియా, అది ఎవరు చేయలేని పని అంటే మా నాన్న చేసి చూపించాడు.
ఓకే.
అండర్ గ్రౌండ్ కేబుల్ కావచ్చు, శివం టు శివం రోడ్ అది కూడా స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ దుర్గమ్మ తిప్ప దాకా అవుతుంది. నెక్స్ట్ అది కూడా కంప్లీట్ అయిపోద్ది. అతిపెద్ద రోడ్డు ఇప్పుడు మన కాళహస్తిలో అది. హాఫ్ ట్రాఫిక్ తగ్గిపోద్ది, టూరిస్ట్ కూడా చాలా బా బాగా అంటే ఇబ్బంది లేకుండా ఉండే విధంగా శివం టు శివం రోడ్. ఇంకొకటి స్వర్ణముఖి, ఇన్ని సంవత్సరాల స్వర్ణముఖి పందులు తిరుగుతా డ్రైన్ వాటర్ వదిలేసి దానికి ఉండే పేరు కూడా లేకుండా చేసి పెట్టేస్తే, మనం వచ్చినాక దాన్ని నీట్గా క్లీన్ చేసి ఎవ్రీ ఇయర్ గంగా హారతులు ఎట్లా ఇస్తారు, మన మన రివర్ని మనం గమనించకపోతే ఎట్లా అని చెప్పి మనం కూడా స్వర్ణముఖి హారతులు ఇవ్వటం జరిగింది. అదొక ట్రెడిషనల్ కూడా ఉండింది, ఇవ్వటం జరిగింది.
అవును.
బ్యూటిఫికేషన్ కూడా జరుగుతుంది కట్టపైన.
ఓకే.
ఇట్లా ఎత్తుకుంటే తొట్టంబేడు మండలం ఎత్తుకుంటే లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేసి కొన్ని కొన్ని ఎకరాలకి మనం నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
అది కూడా డెవలప్మెంటే. ఒక మాకుండే నాలుగు మండలాలు తొట్టంబేడు మండలం హెడ్ క్వార్టర్లో తొట్టంబేడు ఊరుంది, ఆ ఊరికి రోడ్ లేదండి. హెడ్ క్వార్టర్కి ఊరికి రోడ్ లేకుండా ఇన్ని ఇయర్స్ మనం వచ్చినాక వేసినాం. ఇట్లా ఎన్నో రోడ్లు కూడా కావచ్చు, ఇంకా కొన్ని కూడా పెండింగ్ ఉండొచ్చు. నేనేమి హండ్రెడ్కి హండ్రెడ్ రోడ్లు వేసామని నేను చెప్పట్లేదు, సెవెంటీ పర్సెంట్ వేసాం, ఇంకా థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది, అవి కూడా వేస్తాం.
ఓకే.
అదే విధంగా ఇప్పుడు కొండ చుట్టూ రోడ్డు కావచ్చు, ఇప్పుడు తిరువణ్ణామలైలో ఎవ్రీ మంత్ పౌర్ణమికి ఎట్లా తిరుగుతారో కాళహస్తిలో కూడా తిరుగుతారు. కానీ చాలా మంది రోడ్డు సదుపాయం లేకుండా తిరగటం మానేశారు. ఇప్పుడు ఆ కొండ చుట్టూ రోడ్డు కూడా చేసాం, ఆల్మోస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ చేసాం, ఇంకా ఫోర్ కిలోమీటర్స్ పెండింగ్ ఉంది. కొన్ని పురాతనాల కాలం నుంచి మనకి ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు కాపాడలేకపోయారు, మనం వచ్చినాక కాపాడుతున్నాం. సో ఇది కూడా part of development.
Development.
Please subscribe dot news.